పరిశుభ్రతను అందరికీ అందించేటువంటి ఆయుధంలో చీపురు అనేటువంటిది ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఈ చీపిరి అనేటువంటిది శని యొక్క ఆయుధం. అందుచేత చీపిరిని పట్టుకున్నప్పుడు మనం శివాయ నమః అంటూ గనక ఇల్లు ఊడిస్తే శనీశ్వరుడు ఆ ఇంటిని పట్టకుండా ఆ ఇంట్లో వాళ్ళందరికీ అదృష్టాన్ని ప్రసాదిస్తాడని కూడా శాస్త్రం. శ్రీం శివాయ నమః అనుకోవాలి ఇల్లు ఊడ్చేటప్పుడు, ఎందుకంటే చీపురి శని ఆయుధం కాబట్టి. శని ఎప్పుడూ కూడా శివుణ్ణి ధ్యానం చేస్తాడు కాబట్టి. ఇది చాలా కొత్త విషయం. ఎందుకంటే ఆధ్యాత్మిక తత్వంతో ప్రతి ఒక్క పని చేస్తే భక్తి భావనా స్ఫూర్తితో మనకి మంచి జరుగుతుంది. అంటే మన మనస్సు అంతా భక్తి స్ఫూర్తితో ఉండాలి. ఏ పని చేసినా, ఇల్లు ఊడ్చిన దగ్గర నుంచి వంట చేసేదాకా భక్తి భావనా స్ఫూర్తితో పనులు కానిచ్చారనుకోండి, ఆ గృహం పరమ పావనవంతమై విరాజిల్లుతుంది. అందుకే పూర్వం వంట చేసేటప్పుడు కూడా గోవు పాట పాడేవాళ్ళు. గోవు పాట పాడుతూ వంట చేస్తే మహారుచిగా ఉండేది వంట కూడా. ఈ సెల్ ఫోన్లతో మాట్లాడుకోవటం లేకపోతే సాంగ్స్ వింటూ వంట చేయటం అప్పుడు లేవు. మరలా ఆ ప్రభావాన్ని ఎవరైతే అలవాటు చేసుకుంటారో ఆ ఇల్లు స్వర్గసీమగా మారుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక్కడ గృహాన్ని చీపిరితో చిమ్మేటప్పుడు కూడా ఒక విశిష్ట ప్రక్రియ ఉంది. ఈశాన్యం నుంచి నైరుతి వైపుకు చిమ్మాలి. అలా చిమ్మిన తర్వాత కసువంతా కూడాను చేటలో ఎత్తి అవతల డస్ట్బిన్లో వేయాలి. ఎప్పుడూ కూడా చీపిరి చేట ఒక చోట ఉండకూడదండి, అరిష్టం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఆ చీపిరి ఇక్కడ పెడతాను, చేట ఇక్కడ పెడతాను అని చెప్పేసి రెండు ఒక చోట పెట్టకూడదు. చీపిరి చేటకి పడదు అసలు, వాళ్ళిద్దరూ బద్ధశత్రువులు. ఇదేమో ఊడవడానికి పనికొస్తుంది, ఊడ్చి ఎత్తేయడానికి అది పనికొస్తుంది కదా, ఎట్లా కుదురుతుంది ఇద్దరికి? అందుచేత రెండు ఒక చోట పెట్టకూడదు అన్నారు శాస్త్రంలో. ఈ చీపిరిని పెట్టేటప్పుడు కూడా చీపిరి పాడైపోతుంది అని చెప్పేసి చాలామంది చేత్తో పట్టుకున్నటువంటి చందంలో ఉండేటువంటి విధానాన్ని కింద పెట్టి పైన ఆ యొక్క ఊడ్చేటి పైకి వచ్చినట్టుగా పెడతారు. అది చాలా తప్పు. అది శని ఆయుధం. శని ఇట్లా పట్టుకుంటాడు కదా చీపిరి, అందుచేత మీ ఇంట్లోకి శని డైరెక్ట్గా వచ్చేస్తాడు ఇంకా ఈ విధంగా చీపిరి కనుక ఉంటే. అందుకని చీపిని తిప్పి పెట్టాలి. అంటే ఊడుస్తూ ఉన్నప్పుడు ఎట్లా అయితే ఉంటుందో అలాగే చీపిరిని గోడకి పెట్టాలి. ఆ గోడ కూడా ఏ గోడకి పెట్టాలి? ఆగ్నేయ గోడకి పెట్టచ్చు, వాయువ్య గోడకి పెట్టచ్చు. చీపిరి ఊడ్చిన తర్వాత కనపడకుండా పెట్టాలి.
ఇది చాలా ముఖ్యమైన విషయం. సింహద్వారం నుంచి లోపలికి వ్యక్తి వస్తూనే చీపిరి చూశాడు అనుకోండి, అబ్బా అనుకుంటాడు. అందుకని చీపిరి ఒకటి, చెప్పులు ఒకటి సింహద్వారం ఎదురుగా పెట్టకూడదు. చెప్పులు సింహద్వారం ఎదురుగా విడిచారనుకోండి దరిద్రం పడుతుంది. అందుకే సింహద్వారం పక్కకి పెట్టాలి ఆ చెప్పులు. అట్లాగే చీపిరిని కూడాను వాయువ్య దిశలో గోడకి ఆనిస్తేనేమో ఈ విధంగా పెట్టాలి, లేకపోతే పడుకొని పెట్టవచ్చు, అంటే కింద పడుకున్నట్టుగా పెట్టవచ్చు. ఇంత గొప్ప విశ్లేషణ చీపిరిలో దాగిన పరమార్థంగా మనం గుర్తిరిగినట్లయితే అటు ఈశ్వరానుగ్రహం, ఇటు శనీశ్వరుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహం మనం సాధించడానికి ఆస్కారం ఉంటుంది. అటు లక్ష్మీదేవి కూడాను అద్భుతం, ఆనందం, అమోఘం అని ఆ ఇంట్లో సుస్థిరత ఏర్పరచుకుంటుంది సుమా.
అంటే చాలామంది కూడా తలుపు చాటుకే పెట్టేస్తూ ఉంటారు.
ఆ తలుపు చాటుకు పెట్టినా అది ఆగ్నేయ దిశ తలుపు చాటుకు పెడితే మంచిది. ఆగ్నేయం తలుపు, నైరుతి తలుపు, వాయువ్యం తలుపు, అంతేగాని ఈశాన్యం వైపు చీపిరి కట్టను తీసుకెళ్ళి పెట్టకూడదు. ఈశాన్యంలో తలుపు ఉంది కదా అని చెప్పేసి దేవుడి స్థానం అసలే ఈశాన్యం, అక్కడ తెలియకుండా పెట్టారనుకోండి చాలా తప్పు. అసలు ఈశాన్యంలో ఉండేటువంటి గదిలో భగవంతుడి దగ్గర చీపిరితో ఊడవకూడదు.
చేత్తో.
గుడ్డతో చక్కగా అలా అలా ఊడ్చి నీళ్లు చల్లి మళ్ళీ ఊడ్చి ముగ్గేసుకోవాలి. చీపిరి కట్ట మాత్రం ఈశాన్య గదిలో దేవుని యొక్క మందిరం వద్ద ఉపయోగించటం నిషిద్ధం అని చెప్పేసి శాస్త్రం. చాలామంది పాటిస్తారు, మరి పాటించకుండా ఉంటే అది వారి ఇది, ఎవరి ఇది వారిది. సాంప్రదాయాన్ని ఆచరించినట్లయితే విశిష్టవంతమైన అదృష్టం కలుగుతుంది. సంప్రదాయ లక్షణం వెనకాల ఇంత గొప్ప లక్షణం ఉంది. మరి పొద్దున్నే భక్తి గీతాలు వినండి అన్నాం, అట్లా వింటేనే తెలియకుండానే భక్తితత్వం పెరిగిపోతుంది కదా. ఉదయాన్నే 5:30కే భక్తి ఛానల్ ఓపెన్ చేయగానే భక్తి గీతాలు వస్తున్నాయి. చెవులారా ఆ భక్తి గీతాలు వినండి, ఆనంద తాండవం, ఆ రోజంతా భక్తితత్వం ఉంటుంది హాయిగా. అలా ఒక మంచి సంప్రదాయాన్ని, ఒక ధర్మ ప్రబోధ తత్వాన్ని అలవర్చుకున్న వ్యక్తికి జీవనం, జీవితం సుసంపన్నమై తీరుతుంది.